భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. ఉగ్రవాద దాడులు వెంటనే, ఉగ్రవాద దాడులు వెంటనే. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత.
పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని క్యాండిల్ ర్యాలీ చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ గారు, డిప్యూటీ మేయర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, సీనియర్ నాయకులు, నగరాధ్యక్షులు అందరం కూడా పాల్గొని వారి ఆత్మకు శాంతి కలగాలని మనసారా కోరుకుంటా ఉన్నాము. ఏదైతే ఈ దాడికి పాల్పనున్నటువంటి ఉగ్రవాదులని కఠినంగా శిక్షించాలని కూడా మేము ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాము. తర్వాత ఇటువంటివి పునరావృతం కాకుండా పటిష్టమైనటువంటి చర్యలు చేపట్టి ఆ ఉగ్రవాదులను నడి రోడ్డు పైన ఉరిశిక్ష తీసి వాళ్ళకు కఠినంగా శిక్షించాలని కూడా ఈ సందర్భంగా మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాము. అలాగే ఉగ్రవాదుల దాడిలో మరణించినటువంటి వారి కుటుంబాలకు ఆర్థిక సాయం అందించాలని, అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆత్మస్థైర్యాన్ని కలిగించాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాము.
చాలా బాధాకరమైన విషయం. గత పదకొండు సంవత్సరాల నుంచి ఎంతో ప్రశాంతంగా అక్కడ జరుగుతున్న పరిణామాలు మనం చూస్తున్నాం. దానికి వ్యతిరేకంగా ఉగ్రమూకలు ఆ విధంగా రెచ్చిపోయి మతాలు అడిగి కాల్చి చంపడం అంటే ఎంత దుర్మార్గమైన చర్యో ఒక్కసారి మనమందరూ గుర్తుంచుకోవాలా. ఈ ప్రేరేపిత ఉగ్ర సమస్యలైతేనేమి, ప్రేరేపించే దేశాలైతేనేమి తగిన మూల్యం చెల్లించుకుంటారు. ఎందుకంటే అమాయకుల్ని ఈరోజు బలి తీసుకునే పరిస్థితి, భయభ్రాంతులు చేయాలా, అక్కడ ప్రశాంత వాతావరణాన్ని చెడగొట్టాలని కొన్ని దేశాలు కంకణం కట్టుకున్నాయి. ఖబర్దార్, మీ చేత ఏమీ కాదు. భారతదేశంలో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నడుస్తుంది. మీ తాటాకు చెప్పళ్లకు భయపడే ప్రసక్తే లేదు. రాబోయే కాలంలో మీ వెనక ఎవరున్నారు, ఎవరు ప్రేరేపించారు, ఏ ఉగ్రవాద సంస్థ ఉన్నా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. మీకు రాబోయే కాలంలో తగిన గుణపాఠం, తగిన మూల్యం చెల్లించుకుంటారని భారతీయ జనతా పార్టీ తెలియజేస్తాను.
కాశ్మీర్ లోయలో ఈరోజు కాశ్మీర్ని ఒక స్వర్గధామంగా ఏర్పాటు చేసి ప్రపంచ పర్యాటకులందరూ కాశ్మీర్కి వస్తుంటే దాన్ని చూసి ఓర్వలేక ఈరోజు పాకిస్తాన్ ఏమో మొత్తం క్షీణించిపోయింది. మన ఎదుగుదలని ఓర్వలేక ఒక పిరికి పంద చర్యల్ని ఒక కొంతమంది ఉగ్రవాదులు పంపించేసి వారిపైన దాడి చేసి ఏదైతే చంపేశారో దానికి పదంతులు గుణపాఠం చెల్లించుకోవాల్సి, మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఉగ్రవాదులైతేనేమి, ఉగ్రవాద చర్యల్ని ప్రోత్సహిస్తున్న పొరుగు దేశాలైతేనేమి, వీటన్నిటికీ తగిన సమయం వస్తుంది, తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా హోంమంత్రి గారు కానీ మా ప్రధానమంత్రి గారు కానీ దానిపైన తక్షణమే ఒక చర్యకి ఒక ముహూర్తం పూనుకుంటారని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. లోయలో గత పది సంవత్సరాలుగా ప్రశాంతంగా సాధారణ జీవితం మొత్తం కాశ్మీర్ అంటే భూతల స్వర్గంగా భావించి విదేశీయులు స్వదేశీయులు అందరూ టూరిస్ట్ ప్రాంతంగా ఎంచుకుంటున్నారు. దాన్ని సహించలేక
నా చెయ్యి మీద మీటర్ బరువు.
కొంతమంది ముష్కర మూకులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు నిన్నటి రోజు జరిగిన ఒక దారుణమైన సంఘటనని సుమారుగా ముప్పై ఆరు మంది టూరిస్టుని బలిగొన్నారు.
పైకెత్తు.
దీనికి తప్పకుండా మూల్యం చెల్లిస్తారు. ఈ దేశ ప్రధాని ఆ మరుక్షణమే స్పందించారు. అదేవిధంగా హోంమంత్రి తక్షణం ఆ ప్రాంతానికి వెళ్ళేసి అక్కడ యొక్క చనిపోయిన వాళ్ళ కుటుంబ కుటుంబీకుల్ని, అదేవిధంగా ఆసుపత్రిలో గాయాలు పాలైన వాళ్ళందరినీ పరామర్శించడము, ఎవరైతే ఉగ్రవాదుల్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు, దానికి తప్పకుండా వాళ్ళు మూల్యం చెల్లించాలి. అదేవిధంగా ఆ ముష్కర మూకుల్ని ఎవరైతే ప్రేరేపిస్తున్నారో ఆ దేశాలు సైతం దానికి తప్పకుండా మూల్యం చెల్లిస్తారు. భారతీయ జనతా పార్టీ ఈ ఖం ఆ యొక్క ఉగ్రవాద దాడిని, ఆ యొక్క పిరికిపంద చర్యని పూర్తిగా ఖండిస్తుంది. దేశవ్యాప్త